ఇక్కడ నుంచి మరి ఇంద్రవెల్లి అమరవీరులకు నివాళులర్పించే కాడ నుంచి మొదలు పెట్టడం జరిగింది. కాబట్టి ఈ ప్రాంతం అంటే నాకు కూడా అభిమానం, ప్రేమ, బాధ కూడా. ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు తెలిసిన వ్యక్తిగా చరిత్ర ఉన్నటువంటి ప్రాంతం ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో రావడం నాకు అదృష్టంగా భావిస్తా ఉన్నాను. అదే కాకుండా మొదటిసారి మంత్రి హోదాలో ఈ యొక్క దర్బార్లో పాల్గొనేటువంటి గొప్ప అవకాశం కూడా నాకు కల్పించినందుకు మీ అందరికీ పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈ దర్బార్ రావడానికి కారణమైనటువంటి మహనీయుల యొక్క ఫోటోలు ఖచ్చితంగా ఉండాలి. అక్కడ మా ఎవరి లేకున్నా మంచిదే, అవసరం లేదు. ఎందుకంటే మేము ప్రజాప్రతినిధులం, ఇవాళ ఎంపీలు ఉండొచ్చు, మంత్రులు ఉండొచ్చు, ఎమ్మెల్యేలు ఉండొచ్చు. బట్ ఈ ప్రజా దర్బార్కు కారణమైనటువంటి వ్యక్తులు మహనీయులు, పోరాట యోధుడు కొమరం భీం. ఆయన పోరాటాన్ని పరిశీలించడానికి వచ్చి ప్రభుత్వానికి నివేదిక ఇచ్చి మరి ఇలాంటి సమస్యలన్నింటికి కూడా పరిష్కార వేదికలు ఉండాలి, గుట్టల నుంచి పుట్టల నుంచి అందరం కలుసుకునే డే మరి జాతర సందర్భంగానే మరి హెమెండార్ఫ్ గారు గవర్నమెంట్కు సూచించడంతో అప్పుడు ఆనాటి ప్రభుత్వము నిర్వహించింది నిజాం ప్రభుత్వము. తర్వాత కలెక్టర్లు, ఎస్పీలు, ఇప్పుడు ప్రజాస్వామిక వ్యవస్థలో స్వతంత్రం వచ్చిన తర్వాత మనం నిర్వహించుకుంటున్నాం. కానీ దానికి కారణమైనటువంటి పూర్వాన్ని కూడా ఇప్పుడే కలెక్టర్ గారికి చెప్పిన నేను, ఖచ్చితంగా శిలాఫలకం మీద ఈ దర్బార్ యొక్క గొప్పతనం ఏంటిది, ఎందుకు ఈ దర్బార్ పెట్టుకుంటున్నాము, ఎవరి కోసం పెట్టుకుంటున్నాము అనేది కూడా ఖచ్చితంగా శిలాఫలకం మీద ఉండాలి. అది నా ఫండ్ నుంచి తప్పకుండా అలాట్ చేస్తాను కూడా నేను కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. ఎందుకంటే రాను రాను చరిత్ర వక్రీకరించబడుతుంది. చరిత్ర చరిత్రగానే ఉంటుంది. గత భవిష్యత్తును మార్చగలుగుతాం, ఫ్యూచర్ను మార్చుకోగలుగుతాం, కానీ చరిత్రను మార్చలేము. కానీ కొంతమంది కావాలని కూడా వక్రీకరణ చేసుకుంటా అంటారు, వాళ్ళకు తగ్గట్టుగా వాళ్ళకు తెలిసిందే గొప్ప అని. కాబట్టి శిలాఫలకం మీద ఖచ్చితంగా వాస్తవ రూపాన్ని మనం అక్కడ పెడితే ఇట్లాంటి చిన్నారులు కూడా ముందు తరాల వాళ్ళకు అందిస్తారు. ఈ యొక్క సాంప్రదాయం, ఈ యొక్క గొప్ప ఆచారము భవిష్యత్ తరాలకు అందించిన వాళ్ళం అవుతాం అనేది నా యొక్క భావన. అదే కాకుండా ఈరోజు చాలామంది సోదరులు మరి ఆదివాసీల సమస్యలు మాట్లాడుతూ దర్బార్కు వస్తున్నారు, అప్లికేషన్ తీసుకుంటున్నారు, అవి అక్కడే ఉంటున్నాయి అని అంటున్నారు. కాబట్టి మరి కలెక్టర్స్ అందరికి కూడా మేము వెంటనే ఆదేశం కూడా చేయడం జరుగుతుంది. ఎవరెవరు ఏమేమి రిప్రజెంటేషన్స్ ఇచ్చిర్రో వాటికి ఖచ్చితంగా ఆయా శాఖల వారీగా ఆయా గ్రామాల వారికి రిప్లై కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది.
పరిష్కరించేటి పరిష్కరించని కూడా ఏ కారణం రీత్యా మనం పరిష్కరించలేకపోయినాము అనేది కూడా వాళ్ళకి తెలియజేస్తే వారు ఇంకొక మార్గంలో అయినా ముందుకు వస్తారు. కాబట్టి తప్పకుండా మీ యొక్క సమస్యల పరిష్కారానికి కట్టుబడి ఉన్నాము. ఆదిలాబాద్ జిల్లాను అభివృద్ధిలో వేగవంతం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇందాక అన్నలందరూ చెప్పిర్రు, రోడ్లు లేవు, మంచినీరు వ్యవస్థ ప్రాబ్లం ఉంది, కరెంటు లేని గ్రామాలు ఉన్నాయి, అడుగు తీసి అడుగు అడవిలో బయట పెడితే అక్కడి నుంచి ఇబ్బందులు వస్తూ ఉన్నాయి, భూములకు ఇంకా పట్టాలు రాలేదు, నిరుద్యోగ సమస్య చాలా పెద్ద ఎత్తున ఉన్నది. నిరుద్యోగ సమస్యను చాలా వరకు పరిష్కరించింది ఏదైనా ఉంది అంటే అది జీవో నెంబర్ 3 ద్వారా పరిష్కరించబడింది ఒకప్పుడు. కానీ గత కొంతకాలంగా ఉద్యోగాలు లేక, ఉపాధి లేక, చదువుకున్నోళ్ళు ఎటువైపు వెళ్ళాలో దారి తెలియక మరి తల్లిదండ్రుల మీద భారం అయిపోతున్న పరిస్థితులలో స్కిల్ డెవలప్మెంట్ అనే దానితో పాటు ఐటీడీఏలను కూడా బలోపేతం చేసి ఐటీడీఏలలో ఉన్నటువంటి ఉద్యోగులు కూడా గ్రామాలు నిరంతరం పర్యటించి వాళ్ళకు ఒక మోటివేషన్ కూడా ప్రజలకు, యువతకు మోటివేషన్ ఇస్తూ వీలైనంత వరకు ఎక్కడికక్కడ ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి మరి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కూడా మన పిల్లలు సెలెక్ట్ అయ్యే విధంగా మనం చొరవ చూపించాలి. ఎందుకంటే ట్రైనింగ్స్ ఇవ్వాలి వాళ్ళకు, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ పెట్టాలి, కాంపిటీషన్ ఎగ్జామ్స్కి వెళ్ళడానికి వాళ్ళకి కావాల్సినటువంటి మెటీరియల్ అందజేయాలి. వాళ్ళు ఓన్గా కొనుక్కునేటువంటి పరిస్థితి ఉండదు, లేదా ఆదిలాబాద్ జిల్లా మంచిర్యాలో లేకుంటే హైదరాబాద్ పోయో ఉండే పరిస్థితి ఉండదు. కాబట్టి ఇట్లాంటి వాటి కోసం కూడా ఒక ప్రణాళిక చేయాలని నేను పిఓ గారిని అదేవిధంగా మన కలెక్టర్లను అందరినీ కూడా కోరుతా ఉన్నాను. ఇందాకనే మరి చెప్పడం జరిగింది, ఖచ్చితంగా ఈ ఉమ్మడి జిల్లాలో పోరాట వారసత్వం ఉన్న ప్రదేశాలు కానీ, టూరిస్ట్ ప్లేసెస్ కానీ, మరి సహజ సంపద ఉన్నటువంటి ప్రాంతాలు కానీ అక్కడ ఖచ్చితంగా ఒక టూరిజాన్ని డెవలప్ చేయాలి. ఇప్పుడు మార్లవాయి ఉంది, ఆ యొక్క గొప్పతనాన్ని బయటికి తీయాలి. జోడగాడు ఉంది, ఆ యొక్క చరిత్రను కూడా ఇంకా మరింత విస్తరింపజేసి ఆ చుట్టుపక్కల యువతకు ఉపాధి కల్పించే విధమైనటువంటి స్వయం ఉపాధి కేంద్రాలను కూడా మనము నిర్మించాల్సిన అవసరం ఉంది. దానికి తగ్గట్టుగా ప్రణాళికలు చేస్తే వాటి కోసం కూడా ఫండ్స్ ఇస్తామని కలెక్టర్ గారికి ఇందాకనే చెప్పిన అందరు కలెక్టర్లకు కూడా మరి ఈరోజు ఫోన్ చేస్తా ఉన్నా, ఇదే సభా వేదిక కూడా తెలియజేస్తా ఉన్నా. ఖచ్చితంగా ఎక్కడెక్కడ మనము యువతకు అభివృద్ధి చేయడానికి అవకాశం ఉన్నటువంటి ప్రాంతాలు, చారిత్రాత్మక ప్రాంతాలు, సహజ వనరుల ప్రాంతాలు, పోరాట వారసత్వం ఉన్న ప్రాంతాలను సెలక్షన్ చేసి అక్కడ ఎలాంటి నిధులైతే ఆ ప్రాంతం యొక్క గొప్పతనాన్ని కాపాడుతాం, సేమ్ టైంలో ఉపాధి కూడా కల్పించడానికి ఏం చేస్తే ఎక్కడెక్కడ ఎలాంటి అవకాశాలు ఉన్నాయో అవన్నీ ఐడెంటిఫై చేస్తే తప్పకుండా రాజకీయాలు మరి ఇతరత్ర అవసరం లేదు. కేవలం ఆదిలాబాద్ జిల్లాకు అభివృద్ధే లక్ష్యంగా పనిచేయాలన్నటువంటి దృక్పథంతో అందరు ప్రజాప్రతినిధులు నేను వచ్చిన ప్రతి సందర్భంలో ఏ మీటింగ్ ఉన్నా కూడా ఎమ్మెల్యేలకు కానీ, ఎంపీలకు కానీ, ఇతర ప్రజాప్రతినిధులకు కానీ పిలుస్తున్నాము. నిధుల విషయంలో కావచ్చు, లేదా మొన్న సీఎం గారు వచ్చినప్పుడు కూడా మరి వారందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. కాబట్టి దయచేసి ఈ జిల్లా యొక్క ప్రజల యొక్క అవసరాలను దృష్టిలో పెట్టుకొని అభివృద్ధి లక్ష్యంగా పనిచేద్దామని అందరు ప్రజాప్రతినిధులకు పిలుపునిస్తా ఉన్నాం. అధికారులు ముఖ్యంగా నేను వేదిక ద్వారా కూడా తెలియజేస్తా ఉన్నా, పనిష్మెంట్ ఉన్నటువంటి అధికారులను అడవులలో వేస్తున్నారు, కానీ మానవత్వం ఉన్నటువంటి అధికారులు ఈ ప్రాంతాలకు అవసరము. పనిష్మెంట్ శిక్ష కోసం ఈ ప్రాంతానికి వేస్తే వాళ్ళు వచ్చి మన జనాల్ని శిక్షిస్తూ ఉన్నారు, అవునా కాదా? వాళ్ళకు పనిష్మెంట్ ఎక్కడ, పనిష్మెంట్ ఉన్నటోళ్ళకి ఎక్కడ ఇవ్వాలి? బాగా పని ఒత్తిడి ఉండి బాగా రోజు ఇబ్బంది పెట్టి ప్రశ్నించే వాళ్ళు ఎక్కువ ఉండే కాడ ఇవ్వాలి. పాపం మనోళ్ళు ఎప్పుడు బయటికే రారు. ఇలాంటి ప్రాంతాలలో వస్తే ఇంకా వాళ్ళే మనకు పనిష్మెంట్ ఇస్తారు. కానీ వీళ్ళు కాదు పాపం, వీళ్ళని అనుకునేది వాళ్ళు మానవత్వంతో పనిచేస్తున్నారు, గుడ్ ఆఫీసర్స్గా వాళ్ళ మంచితనంతో పనిచేస్తున్నారు. కొంతమంది ఇందాక ఒకరి గురించి చెప్పారు సార్, అక్కడ రిమూవల్ అయితే అక్కడ ఏదో పనిష్మెంట్ అయితే ఇక్కడ తీసుకొచ్చేసి వాళ్ళు మనకు పనిచేస్తారు అట్లాంటి వాళ్ళు. కాబట్టి ఒక లక్ష్యం ఉండాలి అధికారులకు కూడా. ఇవాళ హెమన్ డార్ఫ్ గారిని మేము తలుస్తున్నాం, కొలుస్తున్నాం, పూజిస్తున్నాం అంటే ఆయన ఎక్కడో దేశంలో పుట్టి ఒక మానవ శాస్త్రవేత్తగా, పరిణామ శాస్త్రవేత్తగా, పిహెచ్డి స్కాలర్గా వచ్చి ఈ పరిస్థితులన్నీ స్టడీ చేసి ఈ ప్రాంత ప్రజల కోసమే బతికి ఈ ప్రాంత ప్రజల కోసమే చనిపోయి పుట్టిన కొడుకు కూడా లచ్చు పటేల్ అనే పేరు పెట్టుకున్నాడు అంటే ఎంత గొప్పవాడు, అవునా కాదా? కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఆఫీసర్స్ కానీ, ఈ జిల్లాలలో పనిచేసే ఆఫీసర్స్ కానీ, మనం పుట్టుకకు గిట్టుకకు మధ్య ఏది రాదు. నేను మొదటి నుంచి అదే చెప్తున్నా. పేరు మనము పోయిన తర్వాత కూడా మన పేరు ఈ ప్రజలు గుర్తు పెట్టుకుంటారంటే మనం చేసే సేవలు. మనకు ఒక స్పష్టమైన ఉదాహరణ ఇప్పుడే మేము జోహార్లు అర్పించినటువంటి కొమరం భీమ్ గారు కావచ్చు, లేదా హెమన్ డార్ఫ్ గారు కావచ్చు. మీరు ఉద్యోగులుగా చూస్తే హెమన్ డార్ఫ్ను వారి యొక్క కుటుంబాలను ఆదర్శంగా తీసుకుంటే ఈ యొక్క వెనుకబడ్డటువంటి ఆదివాసీ సమాజం మరి అగ్రభాగాన అభివృద్ధిలో ముందుకెళ్ళగలుగుతుంది. కాబట్టి చిత్తశుద్ధితోటి, మానవత్వంతో, మంచి మనసు పెట్టి, కష్టాన్ని ఇష్టంగా ఎంచుకొని పనిచేయండి. తప్పకుండా మా జాతులు, వెనుకబడ్డ ప్రజలు అధికారులకు ఎప్పుడు కూడా రుణపడి ఉంటారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అన్న వాళ్ళు చెప్పినవన్నీ చాలా విషయాలు, మరి భూముల పట్టాలకు సంబంధించి కానీ, ఉద్యోగాలకు సంబంధించి కానీ, రోడ్డు రవాణా సౌకర్యానికి సంబంధించి కానీ అన్నింటినీ వేగవంతం చేసి అభివృద్ధిలోకి అగ్రభాగంలోకి ఉండే విధంగా నేను ఇక్కడ ఇన్ఛార్జ్ మినిస్టర్గానే కాదు, ఈ ప్రాంత బిడ్డల కష్టాలు తెలిసిన వ్యక్తిగా, ఈ ప్రాంతం కూడా నా ప్రాంతం, నేను పుట్టి పెరిగిన ప్రాంతం కూడా అడవి ప్రాంతమే, మరి ఉద్యమాలలో పనిచేసింది కూడా ఇట్లాంటి ప్రాంతమే, ఇదే ప్రాంతాలు. కాబట్టి మరి ఇంకా ఎన్ని సంవత్సరాలైనా ఈ సమస్యలు ఉండడం అనేది ఇంకా ఉపేక్షించరానటువంటి విషయము. ఒక దిక్కు మనం ప్రపంచమంతా హైటెక్ యుగం అంటాం, గ్లోబల్ యుగం అంటాం, రకరకాల సంస్కరణలు, గ్లోబలైజేషన్ ఇవన్నీ వస్తుంటే కనీసం ఒక ఊరు నుంచి ఇంకొక ఊరికి ఇప్పటికీ రోడ్డు రవాణా సౌకర్యం లేక, కరెంటు సౌకర్యాలు లేక అవస్థలు పడేటువంటి పరిస్థితి మన బిడ్డలకు రాకూడదు అనే ఉద్దేశంతో అందరినీ కోరుతా ఉన్నా, పత్రికా మీడియా సోదరులు, అధికారులు, ప్రజలు, ప్రజాప్రతినిధులు అందరిది ఒకే ఎజెండా, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్లడం కోసం. ఖచ్చితంగా నేను చిత్తశుద్ధితోటి ఉన్న.